ఇతిహాసాలను సంస్కృతంలోనే రచించారు. ఇంత మహోన్నతమైన భాష నేటి సాధారణ జీవితంలో కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో డాక్టర్ నందనవనం జయలక్ష్మి 20 ఏళ్లుగా సంస్కృత పండితురాలిగా అనేక డిగ్రీ కళాశాలల్లో పనిచేసి వేల మంది విద్యార్థులకు బోధించారు. కరోనా తర్వాత తరగతులకు దూరం కావడంతో ఆన్లైన్ ద్వారా బోధిస్తున్నారు. సంస్కృత పండిట్ డాక్టర్ జయలక్ష్మిపై ప్రత్యేక కథనం.
సంస్కృత పండిట్ డాక్టర్ జయలక్ష్మి పుట్టినిల్లు తెలంగాణ జిల్లా భద్రాచలంలోని అంబాసత్రం. ఆమె నెల్లూరు జిల్లా కావలికి చెందిన రమేష్ బాబును వివాహం చేసుకున్నారు. జయలక్ష్మి చిన్నతనం నుంచే సంస్కృత భాషపై మక్కువ పెంచుకున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడాలనే కుటుంబంలో జన్మించారు. అందుకు సంస్కృత భాషాధ్యయనం మార్గమని ఆ దిశగా అడుగులు వేశారు. భద్రాచలం రామాలయంలో సంస్కృత పాఠశాలలో చదువుకున్నారు. 10 ఏళ్ల వయసులో హైదరాబాద్ వారు నిర్వహించిన ప్రచార సమితి పరీక్షల్లో 100కి 99 మార్కులు తెచ్చుకొని మొదటి ర్యాంకు సాధించారు. డిగ్రీ తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ సంస్కృతంలో ఫస్ట్ ర్యాంక్ సాధించారు. వరుసగా 3 బంగారు పతకాలు సాధించారు.
చంద్రశేఖరమహం శరణం ప్రపద్యే కారుణ్యపూర్ణవదనం కమలాంతరంగం ఆచంద్రశేఖరమహం శరణం ప్రపద్యే. అహం పాఠం పఠామి.
అహం పాఠం పఠామి.
అహం పాఠం శాంతి చెప్పు నాయన.
అంతరాయ తీవ్రోపశాంతయే. సమరం వపుషి కుంజరం మమ.
మన్మహే.
సంస్కృత భాష ప్రాధాన్యతను ప్రచారం చేసేందుకు డిగ్రీ కళాశాలల్లో చేరి ప్రత్యేకంగా బోధన చేశారు. ఉచిత తరగతులు నిర్వహించారు. 20 సంవత్సరాలు కళాశాలను వేదికగా చేసుకుని సంస్కృతాన్ని విస్తరింపజేశారు. ఉద్యోగం చేస్తూనే ఎంఫిల్, PhD చేశారు. రాష్ట్ర స్థాయి అర్హత పరీక్షల్లోనూ ఉత్తీర్ణత సాధించారు. శృంగేరిలో సంస్కృత భారతి వారి శిక్షణను పూర్తి చేశారు. 50కి పైగా జాతీయ స్థాయి సెమినార్లలోనూ పాల్గొన్నారు. కరోనా సమయంలోనూ భాషా ప్రచారాన్ని ఆపకుండా ఆన్లైన్ ద్వారా బోధించారు. తెలుగు రాష్ట్రాల్లోని భాషాభిమానులతో పాటు విదేశాల్లో ఉన్నవారికి ఆన్లైన్ తరగతులు బోధిస్తున్నారు.
సంస్కృత భాష అనేది కేవలం భాషగానే కాకుండా సర్వమానవ అభివృద్ధికి తోడ్పడేదని భావిస్తాను. కరోనా టైంలో సంస్కృతం ఆగిపోతుందని బాధ అనిపించింది. ఆ టైంలో చాలా యూనివర్సిటీస్ వాళ్ళు నేషనల్ సంస్కృత సెమినార్స్ని ఆన్లైన్లోనే కండక్ట్ చేశారు. సుమారు 50కి పైగా వాటన్నిటిలో నేను పార్టిసిపేట్ చేశాను, సర్టిఫికేట్ సంపాదించాను. అంటే ఏ విధంగా అయినా నేను ఏంటంటే ఎలా వీలుంటే అలా సంస్కృతాన్ని మాత్రం వదలకుండా పట్టుకోవడం అనేది నా లక్ష్యంగా భావిస్తున్నాను. ఎటువంటి అవకాశం వస్తే ఉద్యోగం వచ్చినప్పుడు ఉద్యోగము, ఉద్యోగం కుదరినప్పుడు ఆన్లైన్లో నేర్పించడము, ఆన్లైన్లో కూడా ఒక్కొక్కసారి నేర్పించడం కుదరని పక్షంలో ఈ సంస్కృత సెమినార్లు లో పాల్గొనటము, ఎటువంటి మార్గం వీలుగా ఉంటే అటువంటి మార్గాల్లో సంస్కృత అధ్యయనాన్ని మాత్రం వదలకుండా ఉండటం అనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాను.
వృత్తి సంస్కృత బోధన, ప్రవృత్తి రచనా ప్రచారం అంటున్నారు డాక్టర్ జయలక్ష్మి. కవితార్చన అనే కవితా సంపుటిని, సంస్కృత ప్రార్థన అనే ముక్తక కావ్యాన్ని రచించారు. 49 సంవత్సరాల వయస్సులోనూ ఆమె విద్యార్థులకు ఆన్లైన్ బోధన చేస్తూనే ఉన్నారు. భర్త రమేష్ కూడా ఉద్యోగం మానేసి జయలక్ష్మికి తోడ్పాటును అందిస్తున్నారు. 2017 నుంచి ఇద్దరూ పలు జిల్లాలు తిరిగి భాషా ప్రియులను కలిసి చర్చలు సాగిస్తున్నారు. తీతీదే వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారి కోరిక మేరకు సేవా దృక్పథంతో సంస్కృతంపై బోధన చేస్తున్నామని దంపతులు తెలిపారు.
మాట్లాడటం లేకపోతే కనుక భాష నిలబడదు. మాట్లాడటం అనేది ఉండాలి. పాండిత్యం ఉన్నప్పటికీ మాట్లాడటం కూడా ఉండాలి. అందుకని స్పోకెన్ సంస్కృతం కూడా నేర్పిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు అంత్యాక్షరి అనగానే సినిమా పాటలు అంత్యాక్షరి అనుకుంటారు. కానీ శ్లోకాలలో కూడా సంస్కృత శ్లోకాలతో కూడా అంత్యాక్షరి చేయొచ్చు అనే విషయాన్ని తెలియజేయటం కోసం విద్యార్థులకు నేను శ్లోకాల అంత్యాక్షరి కూడా నేర్పిస్తుంటాను.
నేను జాబ్ చేస్తుండేవాడిని. రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం ఇష్టం లేక నేను జాబ్ మానేసి తను తీసుకున్న నిర్ణయం ప్రకారం తనకి ఆన్లైన్లో క్లాసెస్కి హెల్ప్ చేయడం, ఏదైనా బుక్స్ కావాలంటే డౌన్లోడ్ చేయడం, ఆన్లైన్లో తెప్పించడం, ఫేస్బుక్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ చెప్పి ఎవరికైనా పిల్లలు ఇంట్రెస్ట్ ఉండే పిల్లలనే కాదు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ సాంస్క్రిట్ సంబంధించి నేర్చుకునేటట్టుగా వాళ్ళకి ఆన్లైన్లోనే క్లాసెస్ చెప్తూ ఉన్నాము అన్నమాట. ఇప్పుడు అబ్రాడ్లో ఎక్కువగా ఉంటారు, ఆస్ట్రేలియా నుంచి కానీ లండన్ నుంచి కానీ అమెరికా నుంచి కానీ బాగా ఎక్కువ మంది పిల్లకాయలకి ఉంటుంది. ఇంకా బాగా ప్రాచుర్యం పొందాలని నా ఉద్దేశం.
సంస్కృత భాషపై యువత మక్కువ పెంచుకోవాలని జయలక్ష్మి కోరుతున్నారు. ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది ఈ కోర్సులు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం భాషా పండితులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.